Friends, welcome to Raj ISmart Learners, the knowledge hub. మనము ఈ వీడియోలో ఒక ఎంపీకి salary ఒక నెలకు ఎంత వస్తుంది, అదేవిధంగా అతనికి లభించేటువంటి ఇతర allowances ఏమిటి అనేటువంటి విషయాల గురించి చాలా క్లియర్గా తెలుసుకోబోతున్నాము. మరి ప్రజాస్వామ్యంలో మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఎందుకంటే కొన్ని లక్షల మందికి అతను ప్రాతినిధ్యం వహించడం అనేటువంటిది జరుగుతుంది. సో ప్రజల యొక్క డబ్బునే salary రూపంలో తీసుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ వీడియో చూడడం ద్వారా మీరు ప్రతి ఒక్కరూ కూడా ఎంపీలు తీసుకునేటువంటి జీతాల గురించి, వాళ్లకు లభించేటువంటి ఇతర సౌకర్యాల గురించి చాలా క్లియర్గా మీకు అవగాహన అయితే వస్తుంది. ఇంతవరకు మా ఛానల్ కానీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పార్లమెంట్లో ఎవరుంటారు? ఎంపీలు ఉంటారు. సో ఎంపీలందరికీ కూడా జీతాలు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై కంటే ముందు అనేక రకాలైనటువంటి అలవెన్సులు, జీతాలు ఉండేవి. కానీ రెండు వేల ఇరవైలో మనకు కోవిడ్ నైన్టీన్ అనేటువంటిది రావడం వల్ల చాలా వరకు ఎకానమీ దెబ్బతిన్నది, ఆదాయం అనేటువంటిది కూడా తగ్గిపోయింది. కాబట్టి సో ఎంపీల యొక్క జీతభత్యాల్లో అలవెన్స్లో కొంత కోత విధించడం అనేటువంటిది జరిగింది. ఎంత అంటే థర్టీ పర్సెంట్. మీరు ఇక్కడ నేను చెప్పేది చాలా క్లియర్గా, కేర్ఫుల్గా వినండి, అవసరమైతే రాసుకోండి. స్క్రీన్ పైన వస్తూ ఉన్నటువంటిది మీరు గమనించండి. అట్ the same time నేను చెప్పేది బాగా వినండి. సో దీని తర్వాత ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ కూడా ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎంపీలు, ఎమ్మెల్యేల యొక్క జీతభత్యాలు, అలవెన్సులు అనేటువంటివి ఒక ఐదు పర్సెంట్ పెంచాలని చెప్పి నిర్ణయించారనమాట. ఈ పెంచినటువంటి దాని ప్రకారం ఏంటంటే mp గురించి మనం మాట్లాడుతున్నాం ఓన్లీ. ఇక్కడ బేసిక్ పే ఎంపీకి ఒక నెలకు ఎంత ఇస్తున్నారంటే రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఒకటి నుంచి లక్ష రూపాయలు ఇస్తున్నారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఒక నెలకు ఎంత ఇస్తున్నారు? ఒక లక్ష రూపాయలు ఇస్తున్నారు. అదేవిధంగా రోజువారీ భత్యము ఒక ఎంపీకి రెండు వేల రూపాయలు సపరేట్గా లభిస్తుంది. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. భత్యం వేరు, అదేవిధంగా అక్కడ నెలకు ఇచ్చేటువంటి ఆ salary వేరనమాట. ఇది ఎప్పటి నుంచి ఇస్తున్నారంటే రెండు వేల పది అక్టోబర్ ఒకటో తేదీ నుంచి ఇస్తున్నారన్నమాట. ఓకేనా? సో అంటే లక్ష రూపాయలు నెలకు వస్తుంది, ప్లస్ ప్రతిరోజు కూడా రెండు వేల రూపాయలు రోజువారీ భత్యం అనేటువంటిది వస్తుంది. అది కాకుండా నియోజకవర్గ భత్యం కింద నెలకు డెబ్బై వేల రూపాయలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఆఫీసు ఖర్చుల కింద భత్యం నెలకు అరవై వేల రూపాయలు ఇస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఆఫీసులకు సంబంధించినటువంటి భత్యము అరవై వేల రూపాయలు ఇస్తారు. అంటే అక్కడ ఒక లక్ష ప్లస్ రోజువారీ భత్యము రెండు వేలు ప్లస్ డెబ్బై వేల రూపాయలు నెలకు ప్లస్ ఆఫీస్ ఖర్చుల కింద అరవై వేల రూపాయలు. ఈ అరవై వేలలోనే ఇరవై వేల రూపాయలు మనం స్టేషనరీ కొనుగోలు చేయ కొనుగోలు చేయవచ్చు. అంటే ఏదైనా పేపర్స్ కానీ ఫైల్స్ కానీ ఇలాంటివన్నీ చాలా ఉంటాయి కాబట్టి. అదేవిధంగా తపాలా ఖర్చుల కోసము ఈ ఇరవై వేల రూపాయలు వాడుకోవచ్చు అన్నమాట. సో అంటే ఒక లక్ష ప్లస్ రెండు వేలు ప్లస్ పర్ డే ప్లస్ డెబ్బై వేలు ప్లస్ అరవై వేలు. సో ఇదంతా కూడా ఒక ఎంపీకి లభించేటువంటి శాలరీగా మనం చెప్పుకోవచ్చు. అంటే ఒక లక్ష అరవై వేలు అది, ఒక లక్ష ఇరవై వేలు ఇది అనమాట. సో అంటే రెండు లక్షల తొంభై వేల రూపాయలు ఇక్కడ తీసుకోవడం అనేటువంటిది జరుగుతూ ఉంది. బాగు టెలిఫోన్ సౌకర్యాలు కూడా ఉన్నాయి. అవేంటి అంటే టెలిఫోన్ ఉచితంగా మూడు టెలిఫోన్లకు దాదాపు ఒక లక్ష యాభై వేల ఉచిత కాల్స్ ఒక సంవత్సరానికి ఇవ్వడం జరుగుతుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే సంవత్సరం అంతా కూడా మూడు ఫోన్లు కంటిన్యూస్గా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా ఢిల్లీలో గెస్ట్ హౌస్ అనేటువంటిది ఇస్తారు. అన్ని రకాలైనటువంటి సౌకర్యాలు ఉంటుంది. విశాలమైనటువంటి భవనము అందులో ఉంటుందన్నమాట. అదే కాకుండా ఇంకా ఇంటర్నెట్ కనెక్టివిటీ కూడా ఉంటుంది. ఈ మూడు టెలిఫోన్లకు దాని యొక్క బిల్లు కూడా గవర్నమెంట్ వారే చెల్లిస్తారన్నమాట. నీరు, విద్యుత్తు రెండూ కూడా ఫ్రీనే. సంవత్సరానికి యాభై వేల యూనిట్ల వరకు విద్యుత్ అనేటువంటిది ఫ్రీ ఉంటుంది. అందులో ఇరవై ఐదు వేల యూనిట్లు ప్రతి లైటు పవర్ మీటర్తో కలిపి ఉంటుంది. అదేవిధంగా నీరు దాదాపు నాలుగు వేల కిలోలీటర్ల నీరు ప్రతి సంవత్సరము కూడా ఎంపీకి ఫ్రీగా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. అంటే ఇంకా అన్నీ కూడా ఫ్రీనే, విద్యుత్ కూడా ఫ్రీనే, ఇల్లు కూడా ఫ్రీనే, టెలిఫోన్ సౌకర్యం కూడా ఫ్రీనే అన్నమాట. సో నెక్స్ట్ ఇంకా పెన్షన్ కూడా ఇస్తారనమాట. ఒకవేళ ఐదు సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా ఒక్కొక్క ఎంపీకి కనీసము ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ ఒకటి నుంచి ఇవ్వడం జరుగుతూ ఉందన్నమాట. ఒకవేళ ఒకసారి మాత్రమే ఎంపీగా చేసినటువంటి వ్యక్తికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తారు. ఒకవేళ ఒకసారి కాకుండా ఎక్కువ సార్లుగానే ఎంపీగా చేసి ఉంటే, ఎన్ని సంవత్సరాలు చేసి ఉంటే ప్రతి సంవత్సరము కూడా రెండు వేల రూపాయల అదనపు పెన్షన్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుందన్నమాట సంవత్సరానికి. ఉదాహరణకు ఒక వ్యక్తి పది సంవత్సరాలు పనిచేశాడు అనుకోండి, పది సంవత్సరాల్లో ఐదు సంవత్సరాలకు మామూలుగా చేశాడు కాబట్టి కంటిన్యూస్గా అతనికి ఇరవై ఐదు వేల రూపాయలు ప్లస్ ఐదు సంవత్సరాలు అదనంగా చేసినాడు కాబట్టి ఐదు రెండుల పదివేల రూపాయలు. సో అంటే ఇరవై ఐదు ప్లస్ పది ముప్పై ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా పదహైదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ఇరవై ఎన్ని సంవత్సరాలు చేసి ఉంటే అన్ని రెండు వేల రూపాయలని యాడ్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట ఇరవై ఐదు వేలకు. అదేవిధంగా ప్రయాణ భత్యంలో విమాన ప్రయాణం కూడా, కన్సెషన్ అనేటువంటిది ఉంటుంది వాళ్ళకు, వాళ్ళ కుటుంబ సభ్యులకు. అదేవిధంగా రైల్వేలో కూడా కన్సెషన్ అనేటువంటిది ఉంటుంది. రోడ్డు ప్రయాణం కోసం కూడా అతనికి ప్రత్యేకమైనటువంటి సీట్లు కేటాయించడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. అదేవిధంగా రైల్వే పాసులు ఇస్తారు అతనికి, అతని కుటుంబ సభ్యులకు, అతని దగ్గర ఉండేటువంటి పిఏకి. అదేవిధంగా విమాన ప్రయాణంలో కూడా కన్సెషన్ ఉంటుంది. సో మాజీ ఎంపీలకు కూడా ప్రయాణ సౌకర్యం ఉంటుంది. రైల్వేలో కూడా ఉచిత ఏసీ సెకండ్ క్లాస్ రైలు ప్రయాణం అనేటువంటిది ఉచితంగా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుందన్నమాట. సో దీన్ని బట్టి మీకు ఇవన్నీ కూడా చూసినట్టయితే ఒక ఎంపీకి అనేక రకాలైనటువంటి బెనిఫిట్స్ అనేటువంటివి ఇక్కడ ఉన్నాయి. సో వీటన్నిటినీ కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరము ఉందన్నమాట. సో మరి కొన్ని మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాము.